స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జీవితంలో ఆశయం ఉండాలి, దానికి తగ్గట్టుగా కష్టపడితే ఎంత పెద్ద లక్ష్యమైనా సరే మన సీటు కిందకొచ్చి కూర్చుంటుంది. ఏంటి చెప్పడానికి సింపులే కానీ చేయాలంటేనే కష్టమంటారా? అసలు ఈ సెల్ఫ్ హెల్ప్ కోచింగ్ వద్దు బాసు అంటారా? అయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఆమె విజయం చూస్తే మనసు కరిగిపోతుంది, దాంతోపాటే నవ్వుతుంది. ఇదే కదా జీవితం, ఇదే కదా లక్ష్యం వైపు పయనం. అంత కసిగా ఉంటే మనం ఎందుకు సక్సెస్ కాలేదు అనుకుంటాం. ఆమె పేరు sripathi. ఇప్పుడు తమిళనాడు యువతకు గొప్ప ఆదర్శం. చివరకు నాకు కూడా మీరే ఆదర్శమయ్యారని సీఎం స్టాలిన్ అన్నారంటే చిన్న విషయమా? ఈ sripathi అనే యువత ఉండేది ఎక్కడో విసిరేసినట్లుగా ఉండే కొండల్లో. ఆ కొండ ప్రాంతం పేరు జువ్వాది పర్వత ప్రాంతం. ఇది తిరువన్నమలై దగ్గర ఉంటుంది. కొండ ప్రాంతంలోని అచ్చమైన పచ్చని ప్రకృతి మధ్యలో ఉండే చిన్న గూడెం శ్రీపతిది. ఆమె తండ్రి పేరు కాళిదాస్, తల్లి పేరు మల్లిగా. వీళ్లు పోడు వ్యవసాయం చేస్తూ బ్రతుకుతూ ఉంటారు. ఖాళీ సమయంలో తేనె నుంచి ప్రకృతి పంటలను సంతకు తెచ్చి అమ్మి జీవనం సాగిస్తూ ఉంటారు. చాలా మంది చెన్నై నుంచి స్వచ్ఛమైన ఆర్గానిక్ ఆహార పదార్థాల కోసం రిస్క్ అయినా వస్తుంటారు. కానీ వీరు సంతలోనే కనిపిస్తారు. ఆ తర్వాత తమ గూడెంకి వెళితే అదో కొత్త ప్రపంచం. ఎందుకంటే వీరిది మలయలి తెగ, అడవి బిడ్డలన్నమాట. వెనుకబడిపోయిన గిరిజన తెగ. వీళ్ళు చదువుకోరు, ఎందుకంటే చదువుకోవద్దని చెబుతారు. కానీ కాలం మారుతుంటే మగపిల్లలు చదువుకోవచ్చని మార్పు చెందారు. కానీ ఆడపిల్లలంటే గూడెం దాటకూడదు, దాటాలంటే పెళ్ళయ్యాకే అనేది ఈ తెగ బలంగా నమ్మే ఓ సంప్రదాయపు మాట. అందరూ కూడా ఆ మాటకి కట్టుబడి ఉండాల్సిందే. ఆడపిల్ల కట్టుబాట్లే కుటుంబానికి గౌరవం. ఆ ఆడపిల్ల గౌరవంగా ఉంటేనే ఆ ఇంటికి గౌరవం అనేంతగా దారుణమైన ఆంక్షలున్నాయి. అందుకే బడికి పంపాలంటేనే భయపడతారు. కానీ గూడెం మాటను కాదని చిన్నప్పుడు శ్రీపతిని దూరంగా ఓ కిలోమీటర్ దూరంలో ఉన్న మరో గూడెంలో పాఠశాలకు పంపించాడు తండ్రి. అయితే చిన్న పిల్లే కదా అని గూడెం పెద్దలు కూడా ఏమనలేదు. కానీ ఎనిమిదో తరగతి రాగానే పెళ్లి చేయాలి, చదువు మార్పించాలి, పెద్ద మనిషి అయిందని తాత నుంచి గ్రామంలోని పెద్దల వరకు sripathi తండ్రి కాళిదాస్ పై ఒత్తిడి చేశారు. కానీ ఆయన తన బిడ్డ చదువుకోవాలి అనుకునేవారు. ఎందుకంటే కాళిదాస్ పని చేసేది టూరిస్ట్ ప్రాంతాలను శుభ్రం చేసే కాంట్రాక్ట్ పని. అక్కడికి వచ్చే అమ్మాయిలు గొప్ప చదువులు చదువుకొని మరో లోకం నుంచి వచ్చినట్లు కనిపిస్తుంటే నా sripathi బంగారం కూడా ఇలాగే చదువుకోవాలి, కార్లలో తిరగాలి, పెద్ద పెద్ద చదువులు చదివి ఆఫీసర్ కావాలనుకున్నాడు. అందుకే ఎవరేం చెప్పినా కూడా వినలేదు. అయితే ఊర్లోని పెద్దలు రోజు చిరాకు పెడుతుంటే ఏకంగా ప్రభుత్వ గిరిజన హాస్టల్లో చదివించేశారు. ఎప్పుడో సెలవుల్లోగా ఇంటికి వచ్చేది కాదు sripathi. కానీ ఇంట్లో నుంచి బయటకు మాత్రం వచ్చేది కాదు.
తమిళ ద్రవిడియన్ మోడల్ స్కూల్ అంటే దేశానికే ఆదర్శం. తమిళ భాషల్లో చదివే వారికి గొప్ప యూనివర్సిటీల్లో ప్రిఫరెన్స్ నుంచి ఉద్యోగాల్లో కూడా ఐదు మార్కులు కలుపుతోంది ప్రభుత్వం. తమిళంలో చదవండి, మీకు మేము సాయంగా ఉంటామని చెబుతోంది. సాయంగానే ఉంటుంది కూడా. అలా ప్రభుత్వ సాయంతో ఇంటర్ డిగ్రీ కూడా పూర్తి చేసింది. కానీ డిగ్రీ పూర్తయ్యాక మాత్రం పెళ్లి చేయాల్సిందే, మన గూడెంలో ఎంత వయసు వచ్చినా కూడా పెళ్లి చేయకుండా ఎలా ఉంచుతావు, మేం గాని చెప్పినట్లు చేయకుంటే నిన్ను గూడెంలో ఉండనివ్వమని బెదిరించారు. దీంతో దగ్గరి బంధువైన వెంకట్రామన్ అనే యువకుడితో పెళ్లి జరిపించారు. అది కూడా తన చదువుకు అడ్డంకిగా ఉండనని చెబితే పెళ్లి చేసుకున్నారామె. అతను కూడా సరేనన్నాడు. దీంతో పీజీ ఎంట్రన్స్ పరీక్ష రాసి డాక్టర్ అంబేద్కర్ లా యూనివర్సిటీలో పీజీ చేసింది. అయితే ఇంతలో గర్భవతి అయింది. కానీ అదే సమయానికి సివిల్ జడ్జి పరీక్షకు నోటిఫికేషన్ వెలువడింది. వెంటనే అప్లై చేసేసింది. కానీ తాను బిడ్డకు జన్మనిచ్చే రోజు పరీక్ష తేదీ ఒకే రోజున ఉంటే ఎలా అని కంగారు పడుతూ ఉంది. వెంటనే తన ఇష్టమైన గురువుకు ఫోన్ చేసింది. ఆమె పేరు మహాలక్ష్మి. తనను ఎంతకాలం ముందుకు నడిపిస్తూ వస్తుంది ఈ మహాలక్ష్మి టీచర్. మేడం, నాకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, మీరే నాకు సలహా ఇవ్వాలని కోరింది sripathi. వెంటనే మహాలక్ష్మి టీచర్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నీకు పుట్టబోయే బిడ్డతో కొత్త ప్రపంచాన్ని నువ్వు చూస్తావు, నీకు ఉద్యోగం వస్తే మరో ప్రపంచం నీకు పరిచయం అవుతుంది, అది నీ బిడ్డకు కూడా పరిచయం అవుతుంది. కాబట్టి ఏ మాత్రం ఆలోచించకు, చదువుకో, లక్ష్యం కఠినమైనది. నువ్వు గర్భవతి అయినా ఆరోగ్యంగానే నీ బిడ్డ కడుపులో పెరుగుతుంది. ఎందుకంటే నువ్వు ప్రకృతిలో పెరుగుతున్న గిరిజన బిడ్డవు. నీకిప్పుడు చదివే ముఖ్యం. నీ బిడ్డ ఎలాగూ నీ కడుపులో హాయిగా పెరుగుతుంది. సమయానికి డాక్టర్ దగ్గరకు వెళితే చాలన్నారామె. అంతేకాదు, తాను కొన్ని పుస్తకాలను కూడా sripathi కి పంపించారు. మరోవైపు మహాలక్ష్మి మేడం సలహాను ఆచరణ పెట్టే పనిని భర్త వెంకటరామన్ చూసుకున్నాడు. తన భార్య చదువుకునే సమయంలో సర్వం సపర్యలు చేశాడాయన. మహాలక్ష్మి మేడం రోజు ఫోన్ చేస్తూ లక్ష్యం వైపు ముందుకెళ్లేలా సాగించింది. సరిగ్గా సివిల్ జడ్జి పరీక్ష నవంబర్ ఇరవై తొమ్మిది అని ప్రకటన చేసింది ప్రభుత్వం. దీంతో sripathi కి కంగారు మొదలైంది. అయితే నువ్వు పరీక్ష రాశాక డెలివరీకి వెళ్ళొచ్చు, పైగా చెన్నైలో పరీక్ష కాబట్టి ముందుగానే అక్కడికి వెళ్లి పరీక్ష రాసి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళు, నేను కూడా వస్తానని చెప్పారు ఆమె గురువు మహాలక్ష్మి మేడం. అయితే ట్విస్ట్ అక్కడే ఉంది. మరి అదే కదా జీవితం. నవంబర్ ఇరవై తొమ్మిదిన పరీక్ష, కానీ నవంబర్ ఇరవై ఆరు అర్ధరాత్రిన పురిటి నొప్పులు మొదలయ్యాయి. దీంతో కంగారు పడుతూనే sripathi ని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. నవంబర్ ఇరవై ఏడున రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు పండంటి పాప పుట్టింది. ఆ పాపకు మహాలక్ష్మి అని తన గురువు పేరే పెట్టుకుని పులకరించిపోయింది sripathi. అయితే పరీక్ష సమయం దగ్గర పడడంతో భర్త పుస్తకం చదువుతుంటే కళ్ళు మూసుకుని వినేది. ఒక్క క్షణం కూడా చదువును దూరం చేయలేదు. తొమ్మిది నెలల పాటు కఠోర దీక్ష చేసినట్లుగా చదివింది. ఇక నవంబర్ ఇరవై తొమ్మిదిన పరీక్షకు తాను వెళతానంటే డాక్టర్లు వద్దన్నారు. రెండు వందల అరవై కిలోమీటర్ల ప్రయాణం వద్దు, నీవు పచ్చి బాలెంతవు, ఇన్ఫెక్షన్లు వస్తే ఇబ్బంది అన్నారు. కానీ నాకు పరీక్ష ముఖ్యమనుకుందామే. వెంటనే కారు తీసుకొని రెండు వందల అరవై కిలోమీటర్లు ప్రయాణించి సివిల్ జడ్జి పరీక్షకు పసిగుడ్డును పక్కన భర్త చేతిలో ఉంచి చదువుకుంటూ ప్రయాణం చేసింది. పాప ఏడవగానే పాలు పట్టడం ఆమె వంతు, మిగతా సమయమంతా తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు వెంకట్రామన్. అలా వెళ్లి పరీక్ష రాసింది sripathi.
ఆ తర్వాత అక్కడే ఉన్న హాస్పిటల్కి వెళ్లారు. తను పరీక్ష రాస్తున్నంతసేపు కూడా పాపని భద్రంగా చూసుకున్నాడు వెంకట్రామన్. అలా డెలివరీ అయిన తర్వాత రోజే ఆమె పరీక్షకు వెళ్లి పరీక్ష రాసొచ్చింది. ఇక సరిగ్గా పరీక్ష జరిగిన నెలన్నరకు ఫలితాలు వచ్చాయి. అందులో ఇంటర్వ్యూకి sripathi ఎంపికయింది. చివరకు ఆ ఇంటర్వ్యూలో కూడా నెగ్గింది. ఇంకేముంది, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంది sripathi. ఆ వెంటనే శిక్షణకు కూడా వెళ్లిపోయింది. తమిళనాడులో టీఎన్పీఎస్సీ పరీక్ష ద్వారా నియమితురాలైన మొదటి జూనియర్ సివిల్ జడ్జిగా రికార్డు సృష్టించింది sripathi. అయితే ఈమె కథనం ఓ మీడియా పత్రికలో రావడంతో వెంటనే సీఎం స్టాలిన్, మంత్రి ఉదయనిధి స్టాలిన్లు sripathi కి ఫోన్ చేసి మరీ శుభాకాంక్షలు తెలియజేశారు. మన తమిళ ద్రవిడియన్ మోడల్ స్కూల్స్ కు మీరే అంబాసిడర్, మీ విజయం మాకు గర్వకారణం, మా లక్ష్యం వైపు వెళ్లేందుకు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటామని అభినందించారు. ఇక మహాలక్ష్మి టీచర్ తన ప్రియ శిష్యురాలికి ఎమోషన్ లేఖ పంపారు. అడవి బిడ్డకు రెక్కలొచ్చాయి, నీ జీవితానికి ఇది గొప్ప మలుపు, మీరు మరింత దూసుకెళ్లాలి, జూనియర్ civil judge sripathi మేడంకు శుభాకాంక్షలు. జడ్జి గారిని కోర్టులో కలుసుకోవాలని తహతహగా ఉందని సూపర్ లెటర్ రాశారామె. ఆ లెటర్ అందుకున్న sripathi కన్నీటి పర్యంతమైంది. మహాలక్ష్మి మేడం కాళ్ళు మొక్కింది. అంతేకాదు తన కూతురికి ఆమె పేరు పెట్టుకుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి? మొత్తానికి ఇది వార్తగానే కాదు, sripathi విజయంగా స్ఫూర్తి కథగా తమిళనాడులో నిలిచింది. ఇప్పుడు మనకు కూడా కాదు కాదు దేశంలోని విజయం కోరుకునే చదువులందరికీ కూడా తినడానికి సరైన పళ్ళెం, వేసుకోవడానికి సరైన బట్టలు కూడా లేకుండా పెరిగిన sripathi విజయం ఆకాశమంతా. అలాగే ఆమె తండ్రిని కూడా మనం మర్చిపోకూడదు. ఎవరు ఎన్ని మాటలన్నా సరే తన కూతురు గొప్పగా బ్రతకాలని పోరాడి మరీ చదివించాడు. మరి ఇలాంటి తండ్రులు ఉంటే కూతుళ్ళు ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. మరి sripathi పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.